నాటికి 900 సంవత్సరాలు. కె విజయబాబు గారు, retired professor of history and culture and tourism, Kakatiya University గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాను. Welcome sir. మరో అతిథి అనుకోండి, మాకు ప్రియ బంధువు మిత్రుడు శ్రీ డాక్టర్ లింగంపల్లి రామచంద్ర గారు, జనగామ జిల్లా కవి, రచయిత, విమర్శకుడు. వీరు మా అన్ని కార్యక్రమాలకు విచ్చేసి వారి సలహాలు, సందేశాలు మాకు అందిస్తుంటారు. వారికి స్వాగతం, స్వాగతం సార్. ఈనాటి పుస్తక పరిచయాన్ని అందరికీ అందించడానికి మా శ్రీపోతన చైతన్య వేదిక సంయుక్త కార్యదర్శి మరియు సాహితీవేత్త డాక్టర్ ఎల్లంభట్ల నాగయ్య గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను. ఆత్మీయ అతిథులుగా.